ఇప్పుడు ఇన్నాళ్ళ నుంచి ఎదురు చూస్తూ ఉన్నారు ఈ ప్రభుత్వం, అంటే మీరు సర్వేలు చేయిస్తూ ఉన్నారు, ఈ ప్రభుత్వం పరిస్థితి ఏంటంటారు వచ్చే ఎన్నికల్లో?
అంటే గత వారం అయితే పొత్తులు కుదిరిన తర్వాత ఇంకా చేయలే. గత వారం అయితే 135 స్థానాలు అప్పుడు అనుకున్న తెలుగుదేశం జనసేన కూటమికి అయితే ఖాయంగా ఉంది. ఈ కూటమిలో భారతీయ జనతా పార్టీ వచ్చిన తర్వాత ఇంకా ఇంప్రూవ్ అవుతుందని అనుకుంటున్నాం. అది ఇంకా 10 రోజులు పడుతుంది సర్వే.
అమరావతి రైతులు 5 ఏళ్లుగా పండగలు చేసుకోవట్లేదు, వాళ్ళకి ఏం చెప్తారు సార్?
అదే మే 15 అని నేను అనుకుంటున్నా కౌంటింగ్. అది ఒక రకంగా నన్ను కొట్టిన రోజు, ఈ పోలీసులు నన్ను హింసించిన రోజు, జగన్మోహన్ రెడ్డి ఉన్మాదంగా చూసి ఆనందించిన రోజు, కాకతాళీయంగా మరి యాదృచ్ఛికంగా అదే రోజు కౌంటింగ్ అని చెప్పి కూడా నాకు తెలుస్తుంది. చూద్దాం. ఆ రోజు మనం సంక్రాంతి అనుకోండి, దీపావళి అనుకోండి, దసరా అనుకోండి, రావణాసురుడు చనిపోతే దసరా అంటారు. మరి సంక్రాంతి ఫెస్టివల్ ఎలాగో ఫెస్టివల్, రైతు పండుగ. ఈ రైతు వినాశకుడు మరి పొలిటికల్గా పోతే అది నిజమైన సంక్రాంతి. రాక్షసులు చచ్చిపోతే దీపావళి, నరకాసురుడు చచ్చిపోతే, అన్ని పండుగలు కలిపి ఆ మే 2, 3 వారంలో మనకు తారీఖు వస్తుంది. రాష్ట్రానికి రావాలని 1-2 కేసులు నా మీద రకరకాల కేసులు పెట్టడం జరిగింది. ఆ పెట్టిన 2 కేసులకి మళ్ళీ కోర్టులో స్టే తీసుకురావడానికి ఒక 3 నెలలు, మళ్ళీ షెడ్యూల్ ఇవ్వటం, మళ్ళీ కేసులు పెట్టడం. అలాగే అసలు ఎన్ని కేసులు ఉన్నాయో నాకే తెలియక మొన్న కోర్టుకి వెళ్ళి అసలు ఎన్ని కేసులు ఉన్నాయో చెప్పండి అని అడిగా. సుమారు 17 ఎన్నో కేసులు ఉన్నట్టుగా చెప్పారు. మళ్ళీ అన్నింటి మీద మళ్ళీ స్టేలు తీసుకుని ఇంకా కొత్త కేసులు పెట్టినా అరెస్ట్ చేయడానికి వీల్లేదు, బిలో 7 years complaints ఉంటాయని ప్రికాషన్ తీసుకుని ఇప్పుడు రావడం జరిగింది. సో నిజంగా రాలేకపోవడం దురదృష్టం. అమరావతి కూడా ఎప్పటి నుంచో ఎన్నోసార్లు రావాలని, ఆ తర్వాత ఒక 3 నెలల 2 నెలల క్రితం I think జనవరిలో అనుకుంటా.